ఈడేం చేస్తున్నావు?
నేను ఈ ఊరికి ప్రెసిడెంట్ 4 సంవత్సరాలు అయింది కదా, జనాభా నా గురించి ఏమనుకుంటుంటారో?
బా, నువ్వు కనుక కనిపిస్తే కుక్కను కొట్టినట్టు కొడదాం అనుకుంటున్నారు.
అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా?
వాళ్ళకి నాకు సపరేట్ ఫీలింగ్ లేవు బా.
అయినా వాళ్ళకేం తక్కువ చేశారా నన్ను తిట్టుకోవడానికా? వాళ్ళు నెల పాలిచ్చానో తెలుసా?
బా, నువ్వేనా బరుగుడ్డివా పాలిచ్చేదానికా?
అయినా నువ్వు చెప్పేది ఏది నమ్మను. ప్రజల వద్దకే వెళ్ళి తెలుసుకుందాం. ఆ ఇంటితోనే మొదలు పెడదాం.
పద.
ఈ లాంధ్ర నేను వచ్చిన పట్టించుకోవట్లేదా? పిలు.
అమ్మా,
ఏడుకునేకి ఏం పని లేదు.
పొద్దున్నే.
అమ్మో,
ఈ దున్నపోతులు కట్టేయకుండా ఇల్లు మీద వదిలేస్తుంటారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బా, ఏడుంటే ఇంకా ఎన్ని జరుగుతాయో బా. ఈ రోజు మా బాగా టైమే బాల బా. ఈళ్ళ
ఈ ఆంధ్ర ఊరు లేరా?
అయ్యగారు మీరా? మా ఇంటికి వచ్చినారా? నా కాళ్ళు చేతులు ఆటం లేదు, ఉండండి ఇప్పుడే వస్తా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అయ్యగారు.
ఏయ్, అయింది ఎందుకురా?
నీకెందుకురా, దిష్టికే కదా తీని. నువ్వు దీ బాబు.
తెలుసు కదా, దిష్టి తీసిన గుమ్మడికాయ బండకేసుకొట్టాలా.
తెలుసులే.
రేయ్, అది తెల్లగా ఉంది, ఎర్రగా దానికి ఏమన్నా పోయి.
అలాగే అయ్యగారు, మీ చెయ్యి ఒకసారి.
ఈడాంద్రీడ చెయ్యడుతున్నాడా? కొంపది జాతకం చూస్తాడా? దమ్ము చెయ్యట్టుకున్నావురా.
కుంకుమ లేదయ్యా, అందుకే ఇది తిరగతున్నా. ఈ ఎరుపు సాలు. ఈ
బా, జరిగింది చాలేయా, ఇంటికి పోదాం బా.
ఆహా, ఈ రోజు అట్టైన ఫీడ్బ్యాక్ తెలుసుకొని పోవాల్సిందే. రేయ్, అక్కడ ఎవరు కొట్లాడుతున్నారు, మధ్యస్థం చేద్దాం పద.
ఆడవాళ్ళు గొడవలు మనకెందుకు బా, పోదాం బా.
ప్రెసిడెంట్ నువ్వా నేనా?
నువ్వే.
అయితే చూద్దాం పా.
నేను రాను, నువ్వు కావాలంటే పో. ఆ పో. బా, ఈ రోజు నీ టైమే బాలా, ఇంటికి పోదాం బాయా.
ఆహా, ఈ రోజు అట్టైన ఫీడ్బ్యాక్ తెలుసుకోవాల్సిందే.
నువ్వు చెప్తే వినవో సరిపా.
జనాభా చాలా వైల్డ్గా ఉన్నారా. రే యాగా, యాంది కత్తి కుంకుమ పూసుకొని వస్తున్నావా?
కళ్ళు మింగినాయి ప్రెసిడెంట్, రక్తం ఇది చూడు.
రక్తమా? యాం చేసినావురా?
అదే ఇప్పుడే ఒక 100 రూపాయలు అడిగేసి వచ్చిన, ఒడిలా ఒక్కటే పొడి పొడిసేసి వచ్చిన. ఇక్కడ 100 రూపాయలు ఉన్నదా?
ఏయ్, మా బావ ఎట కనిపిస్తున్నాడు నీకా? 100 రూపాయలు లేదు, ఏం లేదు. పా.
రేయ్, వాడిని ఎందుకు రెచ్చగొడుతున్నావు? జోబులో 100 ఉంది, ఇచ్చేరా.
నువ్వు ఉండు బా, వాడికి డబ్బులు ఇచ్చేదా?
దరిద్రుడా, ఆ కత్తి చూసిన ఎలా ఉందా? గొంతులో గుచ్చితే గువ్వలో దిగేటట్టుంది. నీకు దండం పెడతాను, ఇచ్చేరా.
అయ్యా, మీ రుణం తీర్చుకోలే.
ఊరే పంచిలాగేస్తున్నాడు, లాగు. నన్ను కదరా దరిద్రుడా, అసలు డ్రైవర్ కూడా వేసుకోలేదు.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమి రాదు.
అలిగినావా? సారీ బా.
శత్రువులు ఎక్కడో లేరురా, బావమరిది రూపంలో పక్కనే ఉన్నారు. బాబు ఎట్రా? మొండి బెత్తలతో ఏడ తిరగకూడదు. 50 తీసుకునే డైరీ కొనుక్కో.
ఏయ్ ఇట్రా. యాడిది డబ్బులా? పిల్లోడి డైరీకి 50 రూపాయలు ఇచ్చాడంటే నాకు 500 ఇస్తాడు. సరే నువ్వు పోరా.
నీ చెయ్యి టీ బా, నీకు చేతిరేఖలు కూడా అరిగిపోయినాయా? అందుకే టైపినావేమో. అయినా నీకు వాటర్ సూట్ కూడా కనిపించలేదే.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏయ్ రారా. యో, ఉండు బా. పోయి బ్లేడ్ కొనుక్కోరా దరిద్రుడా. అమెజాన్ ఫారెస్ట్ వేసుకొని తిరుగుతున్నావా? పాపం నీ దెబ్బకు మా బావ కళ్ళు ఒళ్ళు మొత్తం అన్ని తిరిగిపోయినాయి. బా ఇవన్నీ వదిలేగానే ఇంటికి పోదామా, ఊరు మీద పోదామా?
దండం పెడతా, ఇంటికే పోదాం.